కుప్పంలో Chandrababu ఓడిపోతారు అనేది కూడా ఎన్నికలకు ముందు కొంతమంది చెప్పిన మాట. కొంతమంది అయితే ఆస్ట్రాలజిస్టులు సవాల్ కూడా చేసేశారు, ఇన్ని ఓట్ల తేడాతో ఓడిపోబోతున్నారు. కానీ సీన్ కట్ చేస్తే గతం కంటే మెరుగైన మెజార్టీతో గెలిచారు. గతంలో ముప్పై వేల ఓట్ల తేడాతో గెలిస్తే Chandrababu నాయుడు గారు ఇప్పుడు నలభై ఎనిమిది వేల నూట ఎనభై నాలుగు ఓట్ల తేడాతో గెలిచారు. ఒక రకంగా ఇది Chandrababu నాయుడు గారి విజన్కి, లేదంటే ఆయన ఆలోచనకి, ఆయన రాజకీయ మహర్దశకి నిదర్శనం అనుకోవాలి. ఎందుకంటే గతంలో వరుసగా చూసుకుంటే ఇది ఎనిమిదోసారి ఆయన గెలవడం. కుప్పం నుంచి ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యేగా వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు. ఎక్కడా కూడా ఆయన విక్టరీ సింబల్ అయితే తగ్గలేదు. ముఖ్యమంత్రిగా మధ్యలో ఆయన ఓటమి పాలయ్యారు తప్ప రెండు వేల పద్నాలుగులో. నిజానికి కుప్పంలో ఆయనకి గెలుపుకి సంబంధించి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అది ఆయనకి ఒక రకంగా పెట్టని కోట, అది ఆయన నియోజకవర్గమే, తిరుగులేదు పులివెందుల జనకు. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు పెట్టాపురం Pawan అవుతుంది, మంగళగిరి నారా Lokesh అవుతుంది, హిందూపురం ఆల్రెడీ బాలయ్య ఎప్పటి నుంచో నిరూపించుకుంటున్నారు. విక్టరీ ఆయన మొన్న హ్యాట్రిక్ కూడా కొట్టారు. ఓవరాల్గా ఏది ఏమైనా ప్రస్తుతం why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు. చివరికి ఏం జరిగింది అంటే మళ్ళీ Chandrababu గారికే అది సొంతమైంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ భరత్ని పోటీలోకి దింపి గెలిస్తే మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కుప్ప మేమే అభివృద్ధి చేశాము, Chandrababu ఎన్నాళ్ళు చేయలేదు సొంత నియోజకవర్గాన్ని అని చెప్పుకున్నా మరి ఎందుకో ప్రజలు నమ్మలేదు. రాజకీయ సంప్రదాయం కంటిన్యూ అయింది. మరొకసారి కుప్పం తనదే అంటూ తొడగొట్టారు Chandrababu.